నమస్తే, welcome to Anu Lucky creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లోను పెబ్బేరు మార్కెట్లో వచ్చేసి పొట్టేళ్ళ ధరలు అంటే ఎంత ఉన్నాయి అనేది ఒకసారి అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. పెద్ద సైజు పొట్టేళ్ళు రేటు ఎంత ఎంత చెప్తున్నా అనేది ఇక్కడైతే ఉన్నాయి. అన్న ఏం చెప్తున్నారు రేటు ఇవి?
ఆయన చెప్పండి.
ఫ్రెండ్స్ ఇవైతే రేటు ఎంత చెప్తున్నా అనేది తెలియదు. మరి ఒకసారి పెబ్బేరు మార్కెట్లో అయితే అన్న ఏం చెప్తున్నా రేటు? రేట్ ఏం చెప్తున్నా?
ఇవా ఇరవై రెండు ఇరవై మూడు వేలు
జతనా? జత ఇరవై ఒకటి ఒక్కొక్కటే
జత కాదు నాయన, ఒక్కొక్కటి. మరి ఏమనుకునే యూట్యూబ్లో పెడదాం అనుకునే కదా జత అయితే పెబ్బేరు సంత గురికి వస్తారని
ఫ్రెండ్స్, ఇది ఒకటొకటి ఇరవై రెండు వేలు ఇరవై మూడు వేలు చెప్తుండు. అంటే జోడి నలభై ఆరు వేలు అట్లా పడుతుంది కదా, నలభై ఆరు వేలు పడుతుంది జోడి పెబ్బేరు మార్కెట్లో. పెద్ద సైజు పెద్ద సైజు పొట్టేళ్ళు,
యూట్యూబ్లో పెడతారు మమ్మల్ని. ఏడున్నది అది లేదు.
పెద్ద సైజు పెద్ద సైజు పొట్టేళ్ళు. అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి. ఒకసారి అయితే రేట్ అయితే రేట్ అయితే అడుగుదాం ఇంకా ఏం చెప్తుండో రేటు పెబ్బేరు మార్కెట్లో. ఇక్కడ కూడా ఉన్నాయి. ఒకసారి ఏం ఏం చెప్తుండో అన్న ఏం చెప్తుండ్రు రేటు ఇవి?
పద్దెనిమిది వేలు.
ఒకటా? ఒకటి పద్దెనిమిది వేలు. సో వచ్చేసి ఒకటి పద్దెనిమిది వేలు చెప్తుండ్రు రేటు. ఎన్ని నెలల పిల్ల? ఎన్ని నెలలే?
సంవత్సరం దాటి.
సంవత్సరం దాటి ఉంటుందా? సంవత్సరం దాటి ఉంటుందంట. ఒకటి పద్దెనిమిది వేలు చెప్తుండ్రు రేటు. ఒక పొట్టేళ్ళు పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేలు అంటున్నారు. ఇక్కడ కూడా ఉన్నాయి పెద్ద సైజు పొట్టేళ్ళు. రేట్ ఏం చెప్తుండ్రు? ఏం చెప్తున్నా అన్న రేటు? అన్నా రేట్ ఏం చెప్తుండ్రు? జోడియా? జోడి ముప్పై ఆరు వేలు ముప్పై ఏడు వేలు చెప్తున్నట్టు వీళ్ళు. అంటే పొట్టేళ్ళని బట్టి రేట్ చెప్తారు అన్నమాట. ముప్పై ఆరు వేలు ముప్పై ఏడు వేలు అంటున్నారు. నలభై ఎనిమిది వేల వరకు అయితే ఇస్తున్నట్టు. ఎంతనా? ఎట్లా చెప్తున్నా? ముప్పయా? ఇది ఒకటి ముప్పై వేలు చెప్తుండే. ఇది ఇది ఒక పొట్టేలు ముప్పై వేలు అంటారు రేట్ వచ్చేసి. ఒక పొట్టేలు ముప్పై వేలు.
ఆయమ్మ పట్టుకున్న దానికి ఏది దానికి దానికి
పెబ్బేరు మార్కెట్లో కూడా వ్యాపారస్తులు మాత్రమే రేటు చెప్తారు. వ్యాపారస్తులు మాత్రమే చెప్పరు రేట్లు, రైతులు మాత్రం రేట్లు చెప్తారు. వాళ్ళు కూడా ఏంటంటే వాళ్ళు అమ్మేకాడ కొనుక్కొని పోయిన కాడ వాళ్ళకి ఇబ్బంది అవుతుంది అంట. అందుకని వాళ్ళు రేట్లు చెప్పడానికి వాళ్ళు కూడా ఇబ్బంది పడుతుంటారు మార్కెట్.
Pebbeir market already ఇప్పుడు టైము పది దాటింది కాబట్టి మార్కెట్ అయితే డల్ అయింది కొద్దిగా. మార్నింగ్ టైం అయితే ఎక్కువ ఉంటారు జనాలు, పొట్టేళ్ళు కూడా ఎక్కువ ఉంటాయి. టైం పది అవుతుంది, ఎండ పడుతుంది కాబట్టి పొట్టేళ్ళు కూడా చాలామంది తీసుకెళ్తుంటారు. వాళ్ళు రిటర్న్ కొనుక్కునే వాళ్ళు కొనుక్కెళ్తుంటారు, అమ్ముడు పోయిన వాళ్ళు వెళ్ళిపోతుంటారు కాబట్టి మార్కెట్ అయితే ఖాళీ అయిపోతుంది.
Incoming call from Amma identified by Truecaller.